హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో దేవుని నమ్మే ప్రజలు తమ ధర్మకార్యాలు, ప్రార్థనలు ఎలా జరిగించాలో తెలియజేశాడు. అలాగే వారు తమ జీవితంలో ఎలాంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వాలో కూడా ఆయన వివరించాడు. ఆ వీడియోకు సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. మత్తయి సువార్త 7వ అధ్యాయంలో ఆయన ఇంకనూ బోధిస్తూ ఇలా అన్నాడు, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు. మీరు తీర్చే తీర్పు చొప్పుననే మిమ్మల్ని గురించి కూడా తీర్పు తీర్చబడును. మీరు కొలిచే కొలత చొప్పుననే మీకు కూడా కొలవబడును. నీ కంటిలో ఉన్న దూలాన్ని నువ్వు లెక్క చేయకుండా నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును ఎందుకు చూస్తున్నావు? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూసి నీ కంటిలో ఉన్న నలుసుని తీసివేయనిమ్ము అని ఎందుకు చెప్తున్నావు? వేషధారి, ముందు నీ కంటిలో ఉన్న దూలమును తీసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును తీయడానికి నీకు స్పష్టంగా కనబడుతుంది. 6వ వచనంలో ఆయన, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి, వేసిన యెడల అవి ఒకవేళ వాటిని కాళ్లతో త్రొక్కి మీ మీద పడి మిమ్మును చీల్చివేయును అని అన్నాడు. అడుగుడి మీకివ్వబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు రొట్టె అడిగితే వానికి రాయినిస్తాడా? చేపను అడిగితే పామునిస్తాడా? మీరు చెడ్డవారై ఉండి కూడా మీ పిల్లలకు మంచివాటిని ఇవ్వడం తెలిసినప్పుడు పరలోకమందున్న మీ తండ్రి తనను అడిగేవారికి అంతకంటే ఎంతో నిశ్చయంగా మంచివాటిని ఇచ్చును. కాబట్టి మనుషులు మీకు ఏమి చెయ్యాలి అని మీరు కోరుకుంటారో అలానే మీరు కూడా వారికి చేయండి. ఇదే ధర్మశాస్త్రము ప్రవక్తలు ఉపదేశించున్నది. ఇరుకు ద్వారమున ప్రవేశించండి. నాశనానికి పోయే ద్వారము వెడల్పు, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. అయితే జీవమునకు పోయే ద్వారము ఇరుకు, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాని కనుగొనువారు కొందరే. అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్తపడుడి. వారు గొర్రెల చర్మం వేసుకొని మీ యొద్దకు వస్తారు, కాని లోపల వారు క్రూరమైన తోడేళ్లు. వారి ఫలాల వలన మీరు వారిని తెలుసుకుంటారు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లలో అంజురపు పండ్లైనను మీరు కోస్తారా? అదేవిధంగా ప్రతి మంచి చెట్టు మంచి ఫలాలనే ఫలిస్తుంది, పనికిమాలిన చెట్టు కాని ఫలాలను ఫలిస్తుంది. మంచి చెట్టు కాని ఫలాలు ఫలింపలేదు, అలాగే పనికిమాలిన చెట్టు మంచి ఫలాలు ఫలింపలేదు. మంచి ఫలాలు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుంది. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకుంటారు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచే ప్రతివాడు పరలోకరాజ్యంలో ప్రవేశించలేడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును.
ఆ దినమందు అనేకులు నన్ను చూసి, ప్రభువా, ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూనూ ఎరుగను, అక్రమం చేయువార్లరా, నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండమీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కాని దాని పునాది బండమీద వేయబడెను గనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దానిపాటు గొప్పదని చెప్పెను. యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జనసమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి. ఎందుకంటే ఆయన వారి శాస్త్రుల్లాగా కాకుండా అధికారం గల వాని వలె వారికి బోధించెను. ఇదే ఇవాల్టి మన వీడియో. ఆయన ఈ మాటలన్నీ బోధించిన తర్వాత, నా మాటలు విని వాటి చొప్పున చేసే ప్రతివాడు బండమీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండును అని అన్నాడు. అలానే నా మాట విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలి ఉన్నాడు అని అన్నాడు. ఇద్దరూ మాట విన్నారు, ఇద్దరూ ఇల్లు కట్టుకున్నారు. కాని బుద్ధిమంతుడు మాత్రమే ఆయన మాట చొప్పున చేశాడు. ఆ తర్వాత యేసుక్రీస్తు చేసిన 5 అద్భుత కార్యాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.